Easy Goal viewers అందరికీ, టాపర్స్ క్లాస్ వ్యూవర్స్ అందరికీ welcome అండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ తెలుగు మీడియంకి సంబంధించి పోషణ అనే లెసన్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం, పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులు. ఛానల్కి సంబంధించి లేటెస్ట్ క్లాసెస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తెలుగు మీడియంకి సంబంధించిన క్లాసెస్, బయాలజీ క్లాసెస్ కానీ, ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి సిబిఎస్ఈ స్టేట్ సిలబస్, తెలంగాణ ఏపీకి సంబంధించిన English medium classes, Telugu medium classes, CBSE classes, అలాగే నీట్కి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ డిస్కషన్ గురించి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఛానల్ యొక్క లక్ష్యం 1000 subscribers. So please subscribe the channel, share the channel, like the channel for the latest classes of biology. So both Telugu medium and English medium classes, AP, NEET, TG syllabus and also CBSE syllabus. So ఇవాల్టి మన ముఖ్యమైన అంశం తెలుగు మీడియం పాఠానికి సంబంధించి, తెలుగు మీడియం 10వ తరగతికి సంబంధించి పోషణ అనే పాఠం నుండి ఒక ముఖ్యమైన అంశాన్ని తీసుకున్నాం. సో అది పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులు. పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులు. సో మన శరీరంలో ముఖ్యమైన జీవక్రియలు జరగడానికి మనకి ఆహారం అనేది చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి ఆహారాన్ని సరైన పద్ధతిలో అన్ని పోషకాలు కలిగిన ఆహారాన్ని తీసుకున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలగడం జరుగుతుంది. అలాగే అన్ని జీవక్రియలు కూడా సక్రమంగా జరగడం జరుగుతుంది. సో ప్రపంచంలో ఉన్న జనాభా అంటే మూడో వంతులో రెండో వంతు జనాభా, మూడో వంతు జనాభాలో రెండో వంతు జనాభా పోషకాహార లోపంతో బాధపడుతుంది. పోషకాహార లోపం వలన ఉన్నటువంటి జనాభాలో ఎటువంటి వ్యాధులు ఉంటాయి, సో వాటికి సంబంధించిన లక్షణాలు ఏమిటి అనేది మనం ఈ లెసన్లో చూద్దామండి. సో ప్రపంచంలోని మూడో వంతు జనాభాలో రెండో వంతు జనాభా పోషకాహార లోపంతో బాధపడుతుంది. మరి ఇది ఒక ముఖ్యమైన అంశం కాబట్టి దీని గురించి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో మన శరీరంలో, మన శరీరానికి కావాల్సిన ముఖ్యమైన పోషకాలు, పిండి పదార్థాలు, మాంసకృత్తులు, విటమిన్లు, కొవ్వులు, ఖనిజ లవణాలు అనేది చాలా ముఖ్యమైన పోషక పదార్థాలు. మన శరీరంలో ఉన్న జీవక్రియలన్నీ కూడా పర్ఫెక్ట్గా అంటే సరైన పద్ధతిలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా సరైన పద్ధతిలో జరగాలంటే పోషకాలు మన శరీరానికి కంపల్సరీ అవసరం అవుతాయి. సో ఆ పోషకాలు సరిగా మన శరీరానికి అందకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆహారాన్ని సరిగా తీసుకోకపోవడం, ఇంకొకటి ఆహారం తీసుకునే పద్ధతిలో కానీ వండే పద్ధతిలో కానీ సరైన అవగాహన లేకపోవడం, అలాగే దాన్ని అంటే ఎకనామికల్ కండిషన్స్ కూడా, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు కూడా వాటి పట్ల, ఆహారం పట్ల వాళ్ళకి అవగాహన లేకుండా చేస్తుంది. అది కూడా ఒక ముఖ్యమైన కారణం. సో ముఖ్యంగా ఇవైతే కారణాలు ఆహారాన్ని పట్ల, వండటం పట్ల కానీ, ఆహారాన్ని తీసుకోవడం పట్ల కానీ, కావాలని కూడా ఆహారాన్ని సరిగా తీసుకోకపోవడం, అనారోగ్యం, ఇవి ముఖ్యమైన కారణాలుగా చెప్పుకోవచ్చు. ఓకే, పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులు ముఖ్యంగా జనాభాలో. సో ఇవి ముఖ్యంగా కారణాలు కావచ్చు. సో మరి పోషకాహార లోపం అంటే ఏమిటి? పోషకాహార లోపం అనేది మనం తీసుకునే ఆహారంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువగా పోషక పదార్థాలు, మనం తీసుకునే ఆహారంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ పోషక పదార్థాలు లేకపోవడాన్ని, లోపించడాన్ని మనం పోషకాహార లోపంగా పరిగణిస్తాం. పోషకాహార లోపంగా పరిగణిస్తాం. సో ఇప్పుడు ఈ పోషకాహార లోపానికి సంబంధించి ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయి? ముఖ్యంగా మూడు రకాల వ్యాధులు ఉన్నాయి. ప్రోటీన్ల సంబంధిత పోషకాహార లోపం, క్యాలరీల సంబంధించి పోషకాహార లోపం, ప్రోటీన్లు మరియు క్యాలరీల సంబంధించిన పోషకాహార లోపం. మూడు రకాలుగా దీన్ని విభజించవచ్చు. పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులు మూడు రకాలుగా మనం గుర్తించవచ్చు. ఒకటి ప్రోటీన్ల సంబంధిత, ప్రోటీన్ల కంటే మాంసకృత్తులకు సంబంధించిన ఆహార లోపం వలన వచ్చే వ్యాధులు, అలాగే క్యాలరీల లోపం వలన అంటే పిండి పదార్థాల లోపం వల్ల వచ్చే వ్యాధులు మనం ఇంకొక రకంగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రోటీన్ మరియు మాంసకృత్తులు మరియు పిండి పదార్థాల లోపం వల్ల చిన్న పిల్లల్లో వచ్చేటువంటి వ్యాధులు. సో ఇక్కడ పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులు ముఖ్యంగా మూడు రకాలు. సో ఇవి ఫస్ట్ మొదటగా మనం నేర్చుకునేది ఏంటంటే క్వాషియార్కర్ పోషకాహార లోపం. క్వాషియార్కర్ డిసీజ్ అంటే పోషకాహార లోపం వలన వచ్చేటువంటి ఒక ముఖ్యమైన వ్యాధిలో ఫస్ట్ వన్ మొదటిది క్వాషియార్కర్ పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధి. ఇది ముఖ్యంగా ప్రోటీన్ల లోపం అంటే పిండి పదార్థాలు, సారీ, మాంసకృత్తుల లోపం వలన చిన్నపిల్లల్లో వచ్చేటువంటి ఒక వ్యాధి. మాంసకృతులు అంటే వాళ్ళు తినే ఆహారంలో, వాళ్ళు తీసుకునే ఆహారంలో, శరీరానికి ఇచ్చే ఆహారంలో మాంసకృతులు లోపించడం వలన వచ్చే వ్యాధి క్వాషియార్కర్ వ్యాధి. దీన్ని క్వాషియార్కర్ అంటే కే అంటే ప్రోటీన్స్ అనేది మనం పీగా సూచించినట్లయితే మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కేపీ అని రాసుకోవచ్చు. క్వాషియార్కర్ ఇది మాంసకృత్తుల లోపం వలన చిన్నపిల్లల్లో మనం చూస్తూ ఉంటాం. క్వాషియార్కర్, పి అంటే ప్రోటీన్స్. ఓకే, దీనికి సంబంధించి ఎటువంటి లక్షణాలు ఉంటాయి? కాళ్ళు, చేతులు, మొహం, కాళ్ళు, చేతులు, ముఖం కూడా ఉబ్బినట్లుగా ఉంటుంది చిన్నపిల్లలు. ఓకే, అలాగే బలహీనత, కండరాల లోపం. ఓకే, అలాగే విరోచనాలు, చర్మం పొడిబారినట్టుగా ఉండడం, డ్రై స్కిన్ అంటే చర్మం పొడిబారినట్టుగా ఉండడం, కాళ్ళు, చేతులు, ముఖం కూడా ఉబ్బినట్టుగా ఉండడం. ఓకే, కండరాల లోపం అంటే కండరాలు సరిగ్గా పెరగకపోవడం. ఓకే, అలాగే విరోచనాలు ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. క్వాషియార్కర్ అనేది పోషకాహార లోపం వల్ల చిన్నపిల్లలు వచ్చేటువంటి ఒక వ్యాధి. పిండి పదార్థాలు అంటే సారీ, మాంసకృతుల ప్రోటీన్స్ అంటే క్వాషియార్కర్ పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధి. అది ప్రోటీన్స్ అంటే మనం మాంసకృతులు వాళ్ళు తీసుకునే ఆహారంలో మాంసకృతులు లోపించినట్లయితే ఇటువంటి వ్యాధిని మనం చిన్నపిల్లల్లో చూస్తాం. ఓకే, మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? కే అంటే క్వాషియార్కర్, పి అంటే ప్రోటీన్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పటివరకు మనం లక్షణాలను చూసినట్లయితే మళ్ళీ ఒకసారి చూద్దాం. మనం కాళ్ళు, చేతులు, ముఖం ఉబ్బినట్లుగా ఉండడం, కండరాల లోపం, ఓకే, శరీరంలో ఎదుగుదల లేకపోవడం, అలాగే విరోచనాలు, అలాగే చర్మం అంతా కూడా పొడిబారినట్టుగా ఉండడం. ఇది ఈ పోషకాహార లోపం వల్ల అంటే క్వాషియార్కర్ పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధిలో ఉండేటువంటి లక్షణాలు. ఓకే, ఇంకొక వ్యాధి చూసినట్టయితే మెరాస్మస్. మెరాస్మస్ మెరాస్మస్ ఎం మెరాస్మస్. అండ్ ఇది పిండి పదార్థాలు మరియు మాంసకృత్తుల లోపం వలన, పిండి పదార్థాలు మరియు మాంసకృత్తుల లోపం వల్ల చిన్న పిల్లల్లో చూసేటువంటి ఒక వ్యాధి. ఓకే, మెరాస్మస్ అనేది ఎంతో చూసినట్టయితే మనకు ప్రోటీన్స్ అంటే పిండి ప్రోటీన్స్ అంటే మాంసకృత్తుల లోపం, అలాగే క్యాలరీస్. ఓకేనా, క్యాలరీస్ ఎంపీసీగా మనం గుర్తుంచుకోవచ్చు. సో ఎం అంటే మెరాస్మస్ ప్రోటీన్ లోపం వలన అంటే మాంసకృత్తుల లోపం వలన, అలాగే క్యాలరీ లోపం వలన అంటే పిండి పదార్థాల లోపం వలన చిన్నపిల్లలు చూసేటువంటి ఇది ఒక పోషకాహార లోపం చిన్నపిల్లలు మెరాస్మస్. సో మరి దీనికి ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? ప్రోటీన్, క్యాలరీస్ లోపంతో పాటు తల్లి అంటే ఒక బిడ్డ పుట్టిన వెంటనే మళ్ళీ ఇంకొక బిడ్డకి కాన్పు ఇవ్వడం, Child birth, repeated child birth అంటే ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఇంకొక బిడ్డకి జన్మనివ్వడం. అలాగే ఇమీడియట్ ప్రెగ్నెన్సీ అంటే ఒక బిడ్డకి తల్లి అయిన తర్వాత మళ్ళీ ఇంకొక బిడ్డకి గర్భం దాల్చడం. ఇవి ముఖ్యమైన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి లక్షణాలు ఏమిటి, ఈ డిసీజ్కి సంబంధించిన లక్షణాలు ఏమిటి అని చూస్తే కండరాల ఎదుగుదలలో లోపం, కండరాల ఎదుగుదలలో లోపం, అలాగే నిస్సత్వ, బలహీనంగా ఉండడం, అలాగే చర్మం పొడిబారినట్టుగా ఉండడం, విరోచనాలు ఈ వ్యాధికి సంబంధించి ముఖ్యమైన లక్షణాలుగా చెప్పుకోవచ్చు. మెరాస్మస్ అనేది పిండి పదార్థాల లోపం వల్ల, అలాగే మాంసకృత్య లోపం వల్ల చిన్నపిల్లలు చూసేటువంటి ఒక పోషకాహార లోప వ్యాధి. సో దానికి రీజన్స్ కూడా మనం చూసుకున్నట్టయితే రిపీటెడ్గా తల్లి అంటే ఒక గర్భం ఒక పిల్లాడికి జన్మ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక గర్భం వెంటనే దాల్చడం అనేది రిపీటెడ్గా అంటే కాన్పు ఎక్కువ కాన్పు తల్లి ఒకరి తర్వాత ఒకరికి కాన్పు ఇవ్వడం వల్ల కూడా తల్లి నుండి పోషకాలు శిశువుకు అందకపోవడం వల్ల కూడా ఇటువంటి పోషకాహార లోప డిసీజ్ అంటే మెరాస్మస్ మనం చూడగలుగుతాం. ఓకే, కండరాల్లో లోపం ఉండడం, కండరాల్లో ఎదుగుదలలో ఉండకపోవడం, అలాగే విరోచనాలు, చర్మం పొడిబారిపోవడం, నిస్సత్వ, బలహీనత అనేది మెరాస్మస్ డిసీజ్లో మనం చూస్తాం. ఇక చివరిగా మనం చూసేది ఏంటంటే స్థూలకాయత్వం. దీన్నే ఒబేసిటీ అంటారు. ఇది పోషకాహార లోపం వల్ల కాకుండా పోషకాహారం అంటే క్యాలరీ ఫుడ్, అంటే క్యాలరీ ఫుడ్ మీన్స్ ఇక్కడ పిండి పదార్థాలను ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి. పిండి పదార్థాలు, ఎనర్జీ, శక్తినిచ్చే పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో అది ఎక్కువ మొత్తంలో కొవ్వు రూపంలో అది నిల్వ ఉంటుంది. నిల్వ ఉండడం వల్ల వ్యక్తి యొక్క అంటే ఆ పిల్లాడి యొక్క బరువు పెరగడంతో పాటు చూడడానికి భారీగా అంటే ఆ వయసు మించిన బరువుతో ఉండడం వల్ల దీన్ని స్థూలకాయత్వం అంటారు. స్థూలకాయత్వం ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుంది అనేది చూస్తే ఎక్కువ అంటే వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారానికంటే ఎక్కువ క్యాలరీ ఎక్కువ క్యాలరీ ఫుడ్ అంటే శక్తినిచ్చేటువంటి పిండి పదార్థాల ఆహారం, ఎక్కువ శక్తిని ఇచ్చేటువంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల, ఎక్కువ మొత్తంలో కావాల్సిన దానికంటే ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల అది కొవ్వు రూపంలో వాళ్ళకి శరీరంలో కొంత నిల్వ ఉంటుంది. అది నిల్వ ఉండి నిల్వ ఉండి ఎక్కువ వాళ్ళ శరీరానికి మించిన, అంటే వయసుకు మించిన బరువు ఉండడం, ఎక్కువ లావుగా ఉండడం అనేది ఈ వ్యాధిలో ముఖ్యంగా కనిపించేటువంటి ఒక లక్షణం. ఇది మిగతా వ్యాధులకు కూడా కారణమయ్యే అవకాశాలు ఉన్నాయి. స్థూలకాయత్వం అనేది మిగతా వ్యాధులకు కూడా కారణాలు అయ్యే అవకాశం ఉంది. దాంట్లో ముఖ్యంగా మధుమేహ వ్యాధి, దీన్ని షుగర్ డిసీజ్, డయాబెటీస్ అంటారు. మధుమేహ వ్యాధి, అలాగే హృదయ సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, అలాగే Pancreatic disease, pancreatic means gall bladder disease, అలాగే పిత్తాశయానికి అంటే గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయానికి సంబంధించిన డిసీజెస్, రీనల్ ఫంక్షన్ అంటే కిడ్నీకి సంబంధించిన డిసీజెస్ కూడా, అంటే వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మధుమేహ వ్యాధి, గుండె సంబంధిత వ్యాధులు, పిత్తాశయానికి సంబంధించిన వ్యాధులు, అలాగే గుండెకి సంబంధించినతో పాటు ఇంకా మిగతా ముఖ్యంగా చూసినట్టయితే రీనల్ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది మూడవ ఆహార లోపం వల్ల చిన్నపిల్లల్లో చూసేటువంటి ఒక వ్యాధి. ఓకే, పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులు. సో ఇవి పోషకాహార లోపం వల్ల చిన్నపిల్లల్లో వచ్చేటువంటి వ్యాధులు. ముఖ్యంగా ఇంతే కాదు, కాకుండా మనకి జంక్ ఫుడ్ అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. జంక్ ఫుడ్ అనేది దాంట్లో ఒకటే రకమైన పోషకం మీన్స్ పోషకాలు ఉంటుంది. దాంట్లో పిండి పదార్థాలు అది చూడడానికి తినడానికి రుచిగా ఉన్నప్పటికీ దాంట్లో ఒకటే రకమైన పోషకాలు దొరకడం ఉండటం జరిగింది. అది పిండి పదార్థాలు. దానివల్ల ఎక్కువ మొత్తంలో అది తినడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మొత్తంలో పిండి పదార్థాలు శరీరంలో శక్తిని ఇచ్చేటువంటి పదార్థాలు స్టోర్ అయిపోయి కొవ్వు రూపంలో స్టోర్ అయిపోయి అది మిగతా డిసీజెస్, మిగతా వ్యాధులకు కూడా కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి జంక్ ఫుడ్ని ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. చూడడానికి తినడానికి రుచిగా ఉన్నప్పటికీ అది ఒకటే రకమైన పోషకం అంటే పిండి పదార్థం ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలన్నా మన శరీరంలో జీవక్రియలు సరిగా జరగాలంటే అన్ని రకాల పోషకాలు ఉండాలి. మరి జంక్ ఫుడ్లో ఉన్నది ఏంటిది? ఒకటే రకమైన పోషకం, అది పిండి పదార్థం, అది సరిపోదు. సో అది సరిపోకపోగా శరీరంలో ఎక్కువ మొత్తంలో పిండి పదార్థాలు కొవ్వు రూపంలో నిల్వ ఉండడం వల్ల ఇది మిగతా వ్యాధులకు కారణమయ్యే అవకాశం ఉంది. అలాగే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జంక్ ఫుడ్ తినకూడదు, జంక్ ఫుడ్ని అలవాటు చేయకూడదు, జంక్ ఫుడ్ను అవాయిడ్ చేసే విధంగానే ఉండాలి. పెద్దలు, పిల్లలు అందరూ కూడా జంక్ ఫుడ్ను అవాయిడ్ చేయాలి. ఇది అవాయిడ్ అంటే కంప్లీట్గా దాన్ని తినకపోవడం అనేది మంచిది. సో ఇది ఈ వాటికి ఈ అంశానికి సంబంధించి పోషకాహార లోపం వలన చిన్నపిల్లలు వచ్చేటువంటి వ్యాధులు. ఈ పోషణ అనే లెసన్ 10వ తరగతి పోషణ అనే లెసన్కి సంబంధించిన ముఖ్యమైన అంశం. ఇంకొకసారి ఇంకొక మంచి అంశంతో, ముఖ్యమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you.